Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఈ రెండు మార్కెట్లు చూసుకుంటే 15 కేజీలు చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా వడ్డీపల్లి, ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే వడ్డీపల్లిలో 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 300, 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ₹200 to ₹350 second quality Vaddipalli. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 500, 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. ₹350 to ₹550. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ₹600 top rate Vaddipalli. ఇక అలాగే చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ 100 రూపాయల నుంచి 300 వరకు అయితే వేయడం జరిగింది. ₹100 to ₹300 third quality. ఇక చింతామణిలో 15 కేజీల బాక్స్ సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 700 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹500 to ₹700 Chintamani first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 740 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹740 Chintamani 15 KG box. ఇది ఇక్కడ పలికిన వడ్డీపల్లి చింతామణి పలికిన విశేషాలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.